హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ వీడియో ఏంటంటే రెసిపీ అయితే కాదండి, మీతో కొంచెం సరదాగా మాట్లాడదామని వచ్చాను. చాలా రోజులైంది కదండి మీతో మాట్లాడి, అందుకని కాసేపు మాట్లాడదాం అనిపించింది. అందుకని అయితే మీ ముందుకు వచ్చాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకపోతే వీడియోలో అయితే ఏంటంటే నేను చెప్పేది, నా వీడియోస్ నేను చేస్తున్నాను కదండి, వంటలు, షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ అయితే చేస్తున్నాను. చాలా బాగా చూస్తున్నారు, నన్ను బాగా ఆదరిస్తున్నారండి. ఇంత తొందరగా నన్ను ఆదరిస్తారైతే అనుకోలేదు నేను. కామెంట్స్ కూడా అసలు ఇప్పుడు మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి చాలామంది. ఆంటీ అంటున్నారు, అక్క అంటున్నారు, అమ్మ అంటున్నారు, మీ కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఆదరిస్తున్నారండి. నేనైతే మా ఇంట్లో కూడా ఇంత ఆదరణ పొందలేదేమో అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. ఎందుకంటే మీ ఇంట్లో అమ్మగా అక్కగా అందరూ ఆదరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి నాకు. మీ కామెంట్స్ చదువుతుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. అందుకే కాసేపు మీతో మాట్లాడి మీతో పంచుకుందామని అయితే వచ్చానండి. కానీ రిప్లై అయితే మాకు బాగా ఇస్తున్నారు, అదే కామెంట్స్. నేనైతే వంటలు ఎలా చేస్తున్నానో ఇంకా నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా వంటలు కావాలి అని అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను తప్పకుండా చేస్తాను మీకోసం. సరేనండి, ఇంత తొందరగా అయితే నేను ఆదరిస్తానని నేను మాత్రం అనుకోలేదండి. మీ ఇంట్లో ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే నాకు అసలు ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయండి, అంత బాగుంది. ఈ రోజుల్లో బంధువులు కూడా మీరెవరో మేమేనో ఎవరో అనే రోజుల్లో కూడా ఒక వీడియో చూసి నన్ను ఇంత ఇష్టపడి, అమ్మ నీ వీడియోస్ బాగున్నాయి, అక్క నీ వీడియోస్ బాగున్నాయి అని చెప్తున్నారంటే ఎంత హ్యాపీ అండి. ఈ హ్యాపీ ఎంత మనం ఎన్నిచ్చుకుంటే వస్తుంది. మీతో అంత ఆనందంగా దగ్గర అయిపోయాను నేను. మీ ఇంట్లో ఒకరిగా నన్ను ఆదరించారు, చాలా సంతోషంగా ఉందండి. దీని గురించి నేను మరీ మరీ మీకు thanks తెలియజేస్తున్నానండి. ఇంతకన్నా నాకేం చెప్పాలో కూడా తెలియదు, అందుకని నేను చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను మిమ్మల్ని. ఇంకా మీ వీడియోస్, నా వీడియోస్ ఇంకా మీరు చూసి ఇంకా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ప్లస్ మీరు ఎక్కడ ఏ ఊరు నుంచి చూస్తున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నా వీడియోస్ ఎక్కడ దాకా వెళ్తున్నాయి అనేది నాకైనా తెలుస్తుంది కదండి. నాకు తెలియటం లేదు ఎక్కడ దాకా వెళ్తున్నా, ఎవరెవరు చూస్తున్నారు అనేది. అందుకని ఒక చిన్న కామెంట్ అయితే నా కోసం చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది.
ఇక వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి మీరు.
లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, కానీ నా కోసం ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. ఎందుకంటే లైక్ చేశారంటే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. అందుకోసం చేయండి, కంపల్సరీ చేస్తే ముందుకెళ్ళి ఎవరన్నా తెలియని వాళ్ళకి నేర్చుకుంటారు కదండి. అందుకోసం నేను చెప్తుండేది, తప్పకుండా కామెంట్ చేయండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. యూట్యూబ్ జర్నీ అయితే చాలా కష్టం అండి, అదైతే నేను చెప్తాను. నేను యూట్యూబ్లోకి వచ్చేటప్పుడు నాకు వంటలు వచ్చి కదా చేద్దాము పెడదాము చూస్తారు అనుకున్నాను. కానీ వంటలు అయితే చూశారండి, చూశారు. కానీ 3 నెలల్లో మనకి మానిటేషన్ కూడా అయిపోయింది.
మనకు మానిటైజేషన్ గూగుల్ పిన్ కూడా వచ్చిందండి. అది కూడా వీడియో చేసి పెట్టాను నేను. మనం 3 నెలలకే వచ్చింది కానీ ఇంతవరకు అయితే నేను పేమెంట్ తీసుకోలేదండి. మొన్న ఆగస్టుకి నేను సంవత్సరం అయిపోయింది ఛానల్ పెట్టి, సంవత్సరం అయిపోయినా కానీ ఇంకా నేను పేమెంట్ అయితే తీసుకోలేదు. అది ఎందుకనంటే నేను సరిగా వీడియోలు పోస్ట్ చేయలేకపోయానండి. యూట్యూబ్లో అయితే మాత్రం కంటిన్యూషన్గా మనం రోజు వీడియోలు పెట్టాలండి. పెడితేనే మనకి చూసి వ్యూస్ అయితే బాగా వస్తాయి. నేనేంటంటే మా షాప్ వల్ల కొంచెం వీడియోలు కంటిన్యూషన్గా పెట్టలేకపోయాను, అందుకని వ్యూస్ అయితే తగ్గిపోయాయండి. అందువల్ల ఏంటంటే నేను సంవత్సరం అయినా కూడా తీసుకోలేకపోయాను. యూట్యూబ్ అనేది చాలా కష్టం అండి. ఎవరన్నా యూట్యూబ్లో చేరాలన్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. మనం ఏందిలే
అంటే పేమెంట్ తీసుకోవడం కష్టం కాదండి, ఈజీ. అయితే మీరు రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేయాలి.
ఈజీ అంతే.
అంటే
పేమెంట్ తీసుకోవడం కష్టమేం కాదండి. మన కంటెంట్ ఉండి రోజు వీడియోలు పెడితే మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్ మనకు సపోర్ట్ చేస్తుంది, మనకి పేమెంట్ వస్తుంది.
అంటే మీరు 3 మంత్స్లో పేమెంట్ తీసుకోవచ్చు. ఒకరికి 1 ఇయర్ పడుతుంది, ఒకరికి 2 ఇయర్స్ కూడా పడుతుంది.
2 ఇయర్స్ పడుతుంది. అది మన వీడియోలను బట్టి, చూసే జనాలను బట్టి, వ్యూస్ని బట్టి ఉంటుందండి. అదైతే కన్ఫామ్గా చెప్తాను. నేను చాలా కష్టపడ్డానని చెప్పను, కానీ కష్టపడ్డానండి.
మాకేందంటే
3 నెలలు మాత్రం చాలా కష్టపడ్డాను. కానీ మనకైతే తొందరగానే వచ్చేసింది అదేమో. కానీ మాకు షాప్ కొద్దిగా పని ఎక్కువ కదండి, అందుకని డైలీ అయితే పెట్టలేకపోయాను, నా పొరపాటు అది. అందువల్ల ఏంటంటే మనకి వ్యూస్ తగ్గాయి. డైలీ పెడితేనే మనకి వ్యూస్ పెరుగుతాయండి బాగా. అప్పుడే మనకి మనీ అనేది మంత్లీ కూడా వస్తుందండి. ఒక్కొక్కరికి 2 మంత్స్ వస్తుంది మన వీడియోలను బట్టి అది. అందుకని నేను కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం చెప్పేది ఒకటేనండి, యూట్యూబ్లో చేసేసి వీడియో తీసి పెట్టేద్దామని మాత్రం రాబాకండి. ఎందుకనంటే చాలా కష్టపడాలి, మనం ఓపికగా ఉండాలి. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు రావట్లేదు అని మాత్రం తీసేద్దాం అనుకోవద్దండి. వచ్చేటప్పుడే అన్నీ నిర్ణయించుకోరండి. ఓపికగా చేయండి వీడియోలు. ఓపికగా చేసి డైలీ పెట్టారంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతామండి. అదైతే నేను కంపల్సరీ చెప్తాను. అదంతా ఓపిక తెచ్చుకొని మళ్ళీ మనం సెల్లులు కొనేసి స్టాండ్లు కొనేసి ఇవన్నీ కూడా చేసుకోవద్దండి. ఎక్కువ ఖర్చు పెట్టేసుకొని మళ్ళీ మనకు మనీ రాలేదు కదా అని బాధపడద్దు. అందుకని ఏంటంటే ముందు మన దగ్గర ఏ సెల్ ఉందో దాంతోనే తీసి వీడియోలు పెట్టండి. మనం క్లిక్ అయిన తర్వాత అన్నీ కొనుక్కుంటే ఇంకా బాగుంటుంది. అదైతే నేను చెప్తున్నానండి. నేను ఇంతవరకు అయితే మనీ తీసుకోలేదు. మా పక్కన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే, మా ఇళ్ళ పక్కన వాళ్ళు, ఆమెకేం మా యూట్యూబ్ చేస్తుంది, ఇళ్ళ పక్కన వాళ్ళే కదండి, బంధువులు కానీ ఎవరైనా కూడా, ఆమెకేం మా యూట్యూబ్ చేస్తుంది, వీడియోలు పెడుతుంది, లక్షలు లక్షలు వస్తున్నాయి అంటున్నారండి. లక్షలు లక్షలు యూట్యూబ్ చేస్తే వస్తాయా అండి?
ఒక వీడియో చేస్తే ఎంత వస్తుందండి బేసిక్గా రెవెన్యూ?
చేసేవాళ్ళకి తెలుస్తుంది.
అది మీ అందరికీ తెలుసు.
చెప్పండి. బాగా చూస్తేనే తప్ప మనకి, మాకు చూసేది ఎంత అండి, 200 300 వ్యూస్ అంతే వచ్చేది. దానికి ఎన్ని లక్షలు వస్తాయండి? ఇక్కడ అందరూ అదే అంటారు. సరే నేను అనుకోనిలే వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు అని చెప్పేసి మన కష్టం మనది అని చెప్పి నేను చేస్తా ఉన్నానండి. అలా లక్షలు లక్షలు వస్తాయి, వాళ్ళకి ఏదైనా చేయించుకుంటారు, ఏదైనా చేస్తారు అనే టైప్లో ఉన్నారండి. కానీ అలా అనుకోవద్దు. ఎప్పుడు లక్షలు లక్షలు ఎప్పుడు రావండి. లక్షలు రావాలంటే ఎంత కష్టపడాలి, దానికోసం ఎంత సబ్స్క్రైబర్లు కావాలి.
ఎంతమంది సబ్స్క్రైబర్లు కావాలి, ఎన్ని వ్యూస్ రావాలండి?
మాకుండే సబ్స్క్రైబర్లు ఎంత అండి ఇప్పుడు 2700 చిల్లరండి.
సబ్స్క్రైబర్లకు వస్తాయా? చూసేది వ్యూస్ అయితే 200 300 మంది అండి, దానికి లక్షలు వస్తాయండి. కానీ వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు అంటూ ఉంటారు ఇంకేం యూట్యూబ్ చేస్తుంది, బాగా మనీ వస్తుంది, ఆమెకి ఉంటుంది, అట్లాగా చేసుకుంటుంది, ఏ వంట కావాలంటే చేస్తుంది, చూపిస్తుంది, ఆమెకేం అంటారండి. వాళ్ళకి తెలియదు కదా, అందుకని అదైతే నేను చెప్తున్నానండి మీకు. కంపల్సరీగా మనం బయట వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు అని అనొద్దండి. యూట్యూబ్లోకి వచ్చాక మాత్రం మనం కష్టపడాలి. మన ఎవరు అనుకున్న ఏమనుకున్నా మీరు పట్టించుకోవద్దు. మన వీడియోలు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది మీరు ఏ కంటెంట్ అయినా కానండి. ఇప్పుడు నాది వంట, మీరు ముగ్గులు అనుకోండి, పాటలు అనుకోండి, ఏదైనా సరే మీ ఇష్టం, మీ టాలెంట్ ఏదనేది మీరు చూపించుకోండి. డైలీ పెట్టుకోండి. పక్కన వాళ్ళు అన్నారని మాత్రం ఫీల్ అవ్వద్దు. మనకి ఇంట్లో సపోర్టు 100% మనకి ఇంట్లో మన అమ్మ నాన్న హస్బెండ్ వాళ్ళ సపోర్ట్ ఉంటే చాలండి. ఇంక బయట వాళ్ళ సపోర్ట్ మనకు అవసరం లేదు. మన వీడియోలు మనం పెట్టుకుంటూ వెళ్ళిపోతే సక్సెస్ అనేది మన తొందరగానే వస్తుందండి. ఒకరోజు లేట్ అవ్వచ్చు సక్సెస్ అనేది, కానీ మనం కష్టపడ్డామంటే తప్పకుండా సక్సెస్ అనేది ఒకరోజు ఫేస్ చేస్తామండి మనం. ఆ ఆనందం చెప్పలేము, ఆ తర్వాత అది మనకే తెలుస్తుంది వచ్చిన రోజు.
ఇంకా లాస్ట్లో వచ్చేసి మీకు ఏమన్నా వంటలు కావాలనుకుంటే మాకు కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు, మీకు ఏ వంట కావాలి.
అది మీరు ఏ ఊరు నుంచి నా వీడియోస్ చేస్తున్నారు, మీకు ఏదైనా వంట నా నుంచి చేసి చూపించుకోవాలనుకుంటున్నారా అనేది అంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరేనండి. చూడండి, ఇంకో చిన్న విషయం అయితే చెప్పాలి. ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో కూడా నా వీడియోస్ అయితే ఉంటున్నాయండి. ఎవరన్నా కావాలంటే చూడండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. సరేనండి, ఇవాళ వీడియో అయితే ఇదేనండి. బేసిక్గా నాకైతే ఇది పేమెంట్ అయితే రాలేదండి. ఖచ్చితంగా పేమెంట్ అనేది వస్తే మాత్రం మీకు ముందు వీడియో తీసి చూపిస్తాను. గతంలో కూడా అదే చెప్పాను, నేను ఫస్ట్ మనీ తీసుకున్న రోజు మీకు ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను. సరేనండి, ఇవాళ వీడియో అయితే ఇదేనండి. చిన్న వీడియో అయితే తీశాను. ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో బాగుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి.